Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు మన వీడియోలో అయితే నేనైతే మంచి శారీస్ కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ దసరాకైతే meeshoలో దుమ్ము రేపుతున్న కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుందండి కలెక్షన్ అయితే, మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఈ వీడియోని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే వీడియోని మాత్రం ఫుల్గా వాచ్ చేయండి. ఈ కలెక్షన్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ రోజు మన కలెక్షన్లో నేను ఫస్ట్ చూపించే saree అయితే ఇదే అండి. చాలా బాగుందండి saree అయితే. ఇది instagram లో చాలా trending లో ఉన్న saree, tissue saree అండి, గోల్డెన్ tissue saree. ఇప్పుడు మనకి meeshoలో కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే తెప్పించాను. చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే ఇది మనకి meeshoలో ఉందండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది మంచి గోల్డెన్ ఎల్లో కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్లో చాలా మంచి లుక్ అయితే వచ్చేసిందండి. మనకి ఇది ట్రెడిషనల్ లుక్లో ఉంది. ఈ festival కి మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా మీరైతే తీసేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఈ శారీలో మనం హైలైట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే బార్డర్ అండి. ఇలాగ బార్డర్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. మంచి క్రీమ్ కలర్ పైన ఇలాగ గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలాగ వీవింగ్ అయితే ఇచ్చారండి. ఎంత నీట్గా ఉంది చూడండి. దీనివల్లే మనకి saree లుక్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మొత్తం కూడా ఇది గోల్డెన్ tissue saree అండి. గోల్డెన్ tissue sarees అయితే మనకి ఎవర్ గ్రీన్ trending మోడల్ అండి. అందుకనే మళ్ళీ ఇప్పుడు మనకి ఇది meeshoలో కూడా అవైలబుల్గా ఉంది. instagram లో చూసినట్టయితే, అంటే ఆన్లైన్ పేజ్లో కానీ instagram పేజ్లో కానీ చూసినట్టయితే ఇది నా కాస్ట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉంది. బట్ మనకి meeshoలో మాత్రం ఎయిట్ హండ్రెడ్ చేంజ్లోనే వచ్చిందండి. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ అంటే saree కూడా సేమ్ అండి, యాజ్ it ఈస్గా ఉంది. మీరు ఒకసారి కంపేర్ చేసుకొని అప్పుడు మీరు తీసుకోండి. ఎందుకంటే నాకైతే చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఈ festival కి మీరు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ saree తెప్పించి మీకు రివ్యూ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఫుల్ ఆల్ ఓవర్ లుక్ ఎలా ఉందో చూద్దామండి. ఈ శారీని అయితే ఇలాగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు వీడియోలో చాలా లైట్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ అంత లైట్ కలర్లో ఉంది. క్రీమ్ కలర్ అండి. చూడండి ఇలాగ బార్డర్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారు. శారీకి వచ్చిన బ్లౌజ్ పార్ట్ అండి. ఇలా మనకి శారీలో స్టార్టింగ్లోనే మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారు. మొత్తం కూడా జకార్డ్ వీవింగ్ అయితే వచ్చిందండి. ఈ బ్లౌజ్ అయితే ఈ శారీకి హైలైట్గా చెప్పొచ్చు, అంత బాగుందండి బ్లౌజ్ పీస్ అయితే. క్రీమ్ పైన ఇలాగా గోల్డ్ కలర్తో మొత్తం కూడా ఇలాగా వీవింగ్ అయితే వచ్చింది. మీకు ఇలా చూపిస్తున్నా చూడండి. ఇలా చూసినట్టయితే ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట అయితే ఎలా ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చారండి, సేమ్ యాజ్ is గా. ఇలా ఇలా పైన సైడ్ అయితే ఈ బార్డర్ ఇచ్చారండి. శారీకి అయితే ఇలా ఉంది చూడండి. క్రీమ్ కలర్ పైన ఇలాగా గోల్డ్ కలర్ తో వీవింగ్ అయితే ఇచ్చారు. మిడిల్ లో చూసినట్టయితే ఇలాగా మొత్తం కూడా saree ఆల్ ఓవర్ మొత్తం ఇలాగే ఇచ్చారండి గోల్డ్ కలర్ తో. ఇలా tissue saree అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, స్మూత్ గా అయితే ఏమీ లేదండి, రఫ్ గానే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా బార్డర్ పార్ట్ లో చూసినట్టయితే ఇలా అయితే మీడియం బార్డర్ అయితే ఇచ్చారండి. పైన సైడ్ అయితే కొద్దిగా మనకి స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇలాగా మనకి కింద సైడ్ అయితే ఈ బార్డర్ ఇచ్చారండి. మనకి కంచి స్టైల్లో బార్డర్స్ ఉంటాయి కదండి కంచి పట్టు శారీస్ కి, అలా బార్డర్ అయితే ఉంది. ఇలాగా అఫీషియల్ లుక్ అయితే ఉందండి saree మాత్రం. చాలా trending నడుస్తుందండి ఇది మనకి instagram లో.
ఇప్పుడు meeshoలో కూడా ఇవైతే మనకి ఆన్లైన్లో instagramలో చాలా కాస్ట్లో ఉన్నాయని చెప్పాను కదండి. meeshoలో మాత్రం మనకి చాలా తక్కువ ప్రైస్లో మన అందరికీ కూడా తీసుకునేలాగే మంచి ప్రైస్లో అయితే ఉందండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే ఈ festival కి అస్సలు మిస్ చేసుకోకండి. ఈ saree కి అయితే ఈ బ్లౌజ్ అయితే హైలైట్ అని చెప్పొచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఇలాగా క్రీమ్ కలర్ కాంబినేషన్ అంటే బార్డర్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది కాబట్టి ఇది మనం స్టిచ్చింగ్ చేయించుకొని ఈ saree ని వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎక్కువగా మనం ఏంటంటే బ్రైడల్ లుక్ రావాలి అంటే ఇలాంటి శారీస్కి ఇలాంటి బ్లౌజెస్ అయితే బాగుంటాయి. వర్క్ బ్లౌజెస్ అయితే అంతగా దీనికైతే సూట్ అవ్వదండి. దీంట్లో బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ చేయించుకోండి తీసేసుకుని, చాలా హైలైట్ లుక్ అయితే వస్తుంది. మంచి అఫీషియల్ లుక్ అయితే ఉంటుందండి ఈ saree ని వేర్ చేస్తే మాత్రం. నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి.
saree ని అయితే
బయట మాత్రం ఈ saree కలర్ అయితే చాలా అవసరంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది గోల్డెన్ ఎల్లో కలర్కి ఇలాగ క్రీమ్ కలర్ కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్ అండి. ఎవరైనా కూడా తీసేసుకోవచ్చు, ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది ఈ saree అయితే. మీరు మాత్రం ఈ festival కి అస్సలు మిస్ చేసుకోకండి. ఇది లిమిటెడ్ స్టాక్లో అయితే ఉందండి meeshoలో. చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. దీని లింక్స్ అలాగే దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే saree అయితే ఇదే అండి. పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో ఈ saree అయితే ఉంది. మంచి ఎల్లో కలర్కి అంటే గోల్డెన్ ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఈ saree అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఈ festival కి మీరు అందరు కూడా తీసుకోవాల్సిన శారీస్ అండి ఇవి. నేనేంటంటే మన ఛానల్లో ఎక్కువగా trending లో ఉన్న శారీస్ కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి శారీస్ ఏంటంటే చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటాయండి. మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ ఈ శారీస్ అనేవి మనకి స్టాకింగ్ చేస్తారో లేదో తెలియదు కాబట్టి మీరు చూడగానే వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి ఈ శారీస్ అయితే తీసుకోండి. ఈ saree కి మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇలాగ బార్డర్ పార్ట్ అండి. బార్డర్లో ఎక్కువగా శారీస్ అన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఇలాగా మనకి కంచి స్టైల్లో బార్డర్స్ అయితే వస్తున్నాయి. ఇది మొత్తం కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఈ saree అయితే ఉంది. మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది వీడియోలో, బట్ ఇది ఏంటంటే బార్డర్ పార్ట్ అయితే మనకి పర్పుల్ కలర్లో దీనిపైన మొత్తం కూడా సిల్వర్ కలర్తో వీవింగ్ అయితే ఇచ్చారు. దీనిపైన మొత్తం కూడా ఇలాగా పోచంపల్లి మనకి ఇక్కత్ స్టైల్లో ప్రింట్ అయితే ఇచ్చారండి. ఇది చాలా హైలైట్గా చెప్పుకోవచ్చు. saree ఫుల్గా ఓపెన్ చేసి చూడండి, ఇలా అయితే ఉందండి.
చూద్దామండి.
saree కి వచ్చిన పళ్ళు పార్ట్ అయితే ఇలా ఉంది. ఈ saree ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా మొత్తం కూడా ఇక్కత్ స్టైల్లో అంటే పోచంపల్లి ఇక్కత్ శారీస్ ఉంటాయి కదా, అలా అయితే ఉందండి. saree ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉందండి. ఇలాగ పైన సైడ్ అయితే మనకి పీకాక్ వీవింగ్తో ఇలాగా ఇలా ఇచ్చారు చూడండి. బార్డర్ అయితే ఇలా అయితే ఉందండి. స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది మిడిల్లో మొత్తం కూడా ప్రింట్ అయితే ఇచ్చారండి. బార్డర్ పార్ట్లో మాత్రమే వీవింగ్ అయితే వచ్చింది. ఇలాగా మనకి కింద సైడ్ అయితే ఈ బార్డర్ ఇచ్చారు చూడండి. మనకి మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చింది కింద సైడ్లో. ఇది కూడా పీకాక్ వీవింగే అండి. చూడండి ఇలా అయితే ఉంది మనకి బార్డర్లో. చాలా బాగుందండి. సిల్వర్ కలర్ ఇప్పుడు ఎక్కువ trending నడుస్తుంది కాబట్టి ఈ ఈ మోడల్ అయితే చాలా trending లో ఉంది మనకి meeshoలో. ఇలా అయితే ఉందండి బార్డర్ పార్ట్లో. saree ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఉంది. మీకు ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. మనకి రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో తెలుసు కదా, అలా అయితే ఉంది. saree ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఉంది. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చిందని ఇదైతే తెప్పించాను.
అయితే బ్లౌజ్
పార్ట్ అయితే ఇలా ఇచ్చారండి.
ఇలా చూడండి, దీనికి కూడా ఇలాగా మనకి వన్ సైడ్ అయితే స్మాల్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్లో ఇచ్చారండి మనకి. చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ కూడా చూస్తున్నారు కదా ఎంత షైనింగ్లో ఉందో. ఇలాగ మనకి సెకండ్ సైడ్ అంటే కింద సైడ్ వచ్చేసి ఇలాగా మనకి సేమ్ బార్డర్ అయితే కంటిన్యూ చేశారు. ఇలాగ శారీలో అయితే ఎలాగ బార్డర్ అయితే ఇచ్చారో మనకి బ్లౌజ్ పీస్లో కూడా అదే బార్డర్ అయితే కంటిన్యూ చేశారండి. చూడండి ఇలా అయితే ఉంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, మీకు చూస్తున్నారు కదా ప్లెయిన్లో ఎంత షైనింగ్ అయితే కనిపిస్తుందో. ఫ్యాబ్రిక్ అయితే ఇలా అయితే ఉంది. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది కదండి. మంచి colour combination, golden yellow కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఈ saree అయితే మంచి హైలైట్ లుక్ అయితే వచ్చేసింది. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువగా రేర్గా ఉంటాయి మనకి. ఇవైతే ఎవరికైనా కూడా చాలా బాగుంటాయండి ఈ saree అయితే, అంటే కలర్ కాంబినేషన్ ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఏ కలర్ కావాలైనా తీసేసుకోండి. ఏంటంటే మన ఛానల్లో నేను ఎక్కువగా meeshoలో చాలా trending లో ఉన్న శారీస్ కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ శారీస్ అన్నీ కూడా మీ అందరికీ కూడా అంటే అఫోర్డబుల్ ప్రైజెస్లో అందరికీ కూడా అందుబాటు ధరలోనే meeshoలో ఉన్నాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రివ్యూ ఎలా ఉందనేది మీరు కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ శారీస్ ఏంటంటే మనకి instagramలో ఆన్లైన్లో చాలా ఎక్కువ ప్రైస్లో ఉంటాయండి. meeshoలో మాత్రం చాలా తక్కువ ప్రైస్లో అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి కాబట్టి ఈ festival కి మీ అందరికీ కూడా యూజ్ అవుతాయని ఈ శారీస్ కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవడం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించిన ఈ బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అయితే ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ శారీస్ అన్ని కూడా న్యూ కలెక్షన్ అండి, meeshoలో న్యూగా లాంచ్ అయిన మోడల్స్ కాబట్టి వెంటనే ఇవి స్టాక్ అవుట్ అయితే అయిపోతాయి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది కాబట్టి చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. వీటి లింక్స్ అలాగే వీటి కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ నుండి మీ మీరు ఈ శారీస్ అయితే పర్చేస్ చేసేసుకోండి. ఓకే అండి, ఈ రోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.